హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అండి. ఎవరో లైవ్లోకి వచ్చారు, హాయ్ చెప్పండి. Hi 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 hello. వచ్చాడు, వెళ్ళిపోయాడు, చూసి వెళ్ళిపోయాడు. గుడ్ ఈవినింగ్, లైవ్లోకి వచ్చిన వాళ్ళకి గుడ్ ఈవినింగ్. మెసేజ్ పెట్, హాయ్ చెప్పండి వచ్చిన వాళ్ళు ఎవరు. యూజర్ ఐడి ఉండి గుర్తుపడతామేమని చెప్పి రావట్లే.
హలో హలో హాయ్ అండి. హాయ్ చెప్పగానే లీవ్ అయిపోతున్నారు. ఎవరో లైవ్లో ఉన్నారు, హాయ్ చెప్పండి. లైవ్లో ఉన్న వాళ్ళకు గుడ్ ఈవినింగ్ అండి. Good evening, good evening, good evening, good evening చెప్పండి. హాయ్ చెప్పండి. పోనీ హాయ్ చెప్పండి అనగానే లెఫ్ట్ అయిపోతారు. హాయ్ అండి. అదే అంతే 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 అంతే.
హలో, గుడ్ ఈవినింగ్ అండి. ఎవరో లైవ్లోకి వచ్చారు. Hi, good evening, good evening. లైవ్లోకి వచ్చిన వాళ్ళకి గుడ్ ఈవినింగ్. హాయ్ చెప్పండి. Good evening everybody. పలకరించండి, ఎవరో లైవ్లో ఉన్నారు. ఓ సబ్జెక్ట్ డిస్కస్ చేద్దామని లైవ్లోకి వచ్చాను. గుడ్ ఈవినింగ్ అండి. Hi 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 everybody. Comment పెట్టండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళకి కామెంట్ పెట్టండి, హాయ్ చెప్పండి. యూజర్ ఐడి తెలుస్తుంది అని చెప్పని లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ కనీసం హాయ్ అని కూడా పలకరించరు. Hello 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 hi అండి. Good evening everybody. Good evening, good evening, good evening. తొమ్మిది మంది ఉన్నారు లైవ్లో, పలకరించడానికి ఏమి? హాయ్ చెప్తే డబ్బులు అయిపోవు, డేటా అయిపోదు ఫోన్లోది. ఓకే, Good evening everybody. Thank you. ఒక లైక్ ఇచ్చారు ఎవరో, ఎవరో యూజర్ ఐడి చెప్పకపోయినా కూడా లైక్ అయితే ఇచ్చారు. Thank you very much. ఎవరో thank you అండి. Thank you నాన్న. Thank you రా బంగారు కొండ. Thank you రా బంగారు కొండ. చాలే నువ్వు లెఫ్ట్ అయిపో. ఇంటికాడ వాళ్ళు నిద్రపోతున్నారా? భోంచేశారా? నీదే మొదటి లైక్. అవును తల్లి. రెండు వచ్చినాయి ఎవరియో. నా విహాన్ వాళ్ళు అన్నం తిన్నారా నాని? అవును, మేము సిక్స్ మెంబర్స్ ఉన్నారులే కానీ ఎవరు కొట్టట్లే వాళ్ళు అసలు. హాయ్ అని చెప్పడానికే మరి ఎందుకు భయపడుతున్నారు అలాగే అంటే నాకు తెలిసి వీళ్ళంతా మా వాళ్ళే, మా అడ్వకేట్స్ అయి ఉంటారు. వాళ్ళ యూజర్ ఐడి తెలుస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్పట్లేదు. ఆడుతున్నారా? ఓకే అమ్మ. ఎందుకంటే మామూలుగా నేను కోర్టుకు వెళ్తే అడుగుతున్నారు, రాత్రి ఎన్నింటికి పడుకున్నారు, మామూలుగా యూట్యూబ్ పెట్టిన తర్వాత సర్వనాశనం అయిపోయావు అని అంటున్నారు. కృష్ణవేణి హాయ్ రా తల్లి. నాని కృష్ణవేణి పలకరించింది. నేనన్నా సర్వనాశనం అయినాకే యూట్యూబ్ ఛానల్ పెట్టాను, అది తెలుసుకోండి ముందు అని అన్నాను. ఎన్నింటికి పడుకున్నారు రాత్రి, ఎన్నింటికి పడుకున్నారు అన్నారంటే వీళ్ళు మా లైవ్ చూశారు, అంటే ఊరికనే గమనించారు, చూడటం కదలే కానీ గమనించారు. పదింటికో పదిన్నరకు పడుకున్నాను అన్నా నేను. అది యూట్యూబ్ పెట్టాక నాశనం అయిపోయావు అన్నారు. నాశనం అయిన తర్వాతే యూట్యూబ్ పెట్టాను అన్నా నేను. నాలుగు లైక్లు వచ్చినాయి. కృష్ణవేణి నువ్వు ఆ శివ గారిని అడగమన్నావు కదా, ఆయన రెండు ఐడీల నుంచి రెండింటి నుంచి కూడా సబ్స్క్రైబ్ చేశారంట ఆయన. ఏంటి ఆనందో ఏదో ఉంది ఒకటి దాని పేరు, ఇంకోటేమో శివ బీపీఎల్ అని చెప్పని ఇంకొకటి ఉందంట. రెండింటి నుంచి కూడా ఆయన సబ్స్క్రైబ్ చేశారంట. లలిత గారు బాగున్నారా అని అడుగుతుంది. విన్నావా కృష్ణవేణి? ఆయన రెండు రెండు ఐడీల నుంచి రెండు దాంట్లో రెండు ఛానల్ నుంచి కూడా ఆయన సబ్స్క్రైబ్ చేశారంట రెండు నిధి. మధ్యాహ్నం నీతో మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత ఫోన్ పెట్టేసిన తర్వాత అడిగితే లేదండి నేను చేశాను, ఇది ఆనంద్ అని ఏదో ఒకటి దాని మీద ఉంటుందంట, ఇంకొకటేమో ఇది శివ బీపీఎల్ అని చెప్పని దాని దాని నుంచి.
జ్వరమా? ఎందుకురా? ఎందుకు జ్వరం? మరి హాస్పిటల్ తీసుకెళ్ళాని. అక్కడేగా హాస్పిటల్ పక్కనేగా. అదే లలితనే లలితనే తీసుకెళ్ళమంటున్నా. లలితకే జ్వరంగా ఉందంటున్నావులే. లలితనే మరి అక్కడ పక్కనే ఉందిగా హాస్పిటల్, హాస్పిటల్ తీసుకెళ్ళు. కామెంట్ చేశారా? అదే నేను మధ్యాహ్నం చెప్తే నువ్వు పెట్టేశాక నేను ఫోన్ చేసేది, వేరే పని మీద ఫోన్ చేస్తే దేని దేని గురించి ఛానల్ గురించి ఒక డౌట్ వచ్చి అడుగుదామని చెప్పి చేసి అడిగాను. అడిగితే చేశానండి నేను ఆ రోజే చేశాను అని చెప్పాను అన్నారు. సర్లే నాని, నువ్వు తనని చూసుకోలే. ఎవరో ఒకళ్ళు ఉంటారుగా లైవ్లో, ఎవరో ఒకళ్ళు ఉండటమేగా కావాల్సింది. నువ్వు ఎలాగో లైక్లు ఇచ్చావుగా. సర్లే నాన్న చూసుకోమ్మా, తనను చూసుకో. భోజనం అయిందా కృష్ణవేణి? కృష్ణవేణి నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను చూసావా? అనంతపురం జిల్లాలో వాళ్ళు క్రైస్తవులు ర్యాలీ చేశారు, దాని మీద చేశాను. ఏంటి ఆయన సబ్స్క్రైబ్ చేయలేదు అంటున్నావా? శివ సబ్స్క్రైబ్ చేయలేదు అంటున్నావా? ఆహా, భోజనం చేయలేదా? ఓకే ఓకే, సరే సరే ఓకే. ఏం కూరమ్మా? ఎవరో నలుగురు అయితే ఉన్నారు, నాని నువ్వు ఇంకొక ఇద్దరు ఉన్నారు, ముగ్గురు. ఏం కూర కృష్ణవేణి? కొత్తిమీర పచ్చడి. ఓకే ఓకే. యోహాన్ గారు ఉన్నారా? ఓకే. మరి భోంచేయండి. ఎన్నింటికి తింటారమ్మా? భోంచేయండి, పిల్లలకి పెట్టి భోంచేయండి. అప్పుడప్పుడు వేసి ఒక వచ్చి ఒక లుక్ వేయలే, రే కంటిన్యూగా ఉండాల్సిన అవసరం లేదులే. నేను కూడా ఎవరన్నా వస్తేనే ఉంటాను, లేకపోతే లైవ్ కట్ చేసేస్తా.
మా వాళ్ళే వస్తున్నారు కానీ కామెంట్ చేయటం అంటే ఒకట్లే, మనం ఏదైనా కంటెంట్ గురించి మాట్లాడుతూ ఉంటే ఉంటారు. మనం ఏం మాట్లాడట్లేదుగా, ఏదో వచ్చిన వాళ్ళని పలకరించటం తప్ప. అందుకని వీడియో చూసేవరా ఇవాళ నేను పెట్టిన ఇందాకే అప్లోడ్ చేశా, అది అప్లోడ్ చేసి లైవ్లోకి వచ్చాను నేను. హాయ్ అండి, లైవ్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళకి హాయ్, గుడ్ ఈవినింగ్. ఈడు ఒకడు ఈడు కామెంట్లు పెడతాడు, వాట్సాప్లోకి వెళ్తాడు తప్ప లైవ్లోకి రావటం రాదు వీడికి. ఈడేవా ఎవరో ఇంకొక లైక్ ఇచ్చారు అక్కడదేగా. ఇంకేంటి కృష్ణవేణి, ఎప్పుడు వస్తావు నూజివీడు? రేపు వస్తావా? లైవ్లోకి వచ్చిన వాళ్ళకి గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్. వచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. అక్కడ స్క్రీన్ మీద డబుల్ క్లిక్ చేయండి, ఒక లైక్ వస్తుంది నాకు. Good evening everybody. ఎవరెవరు వచ్చారో హాయ్ చెప్పండి. వచ్చిన వాళ్ళంతా ఒక లైక్ ఇవ్వండి, వచ్చిన వాళ్ళంతా ఒక లైక్ ఇవ్వండి. డేటా అవ్వదు, డేటా అయిపోదు, డబ్బులు ఖర్చు అవ్వదు, ఒక లైక్ ఇచ్చేయాలండి. ఇరవై మంది సభ్యులు చూస్తున్నారు. అవునరా, పద్నాలుగు మంది చూస్తున్నారు ఇప్పుడు. చూస్తున్నా చూడట్లేదు, అలా వచ్చేసి అలా వెళ్ళిపోతున్నారు. అది నాని అవును, కానీ ఎవరు ఇవ్వట్లా. ఆయన వద్దు, బతిమాల వద్దు, అది ఇస్తే ఇచ్చారు లేకపోతే లేదు. ఆయన బతిమాలుకునేది ఏంటి? వాళ్ళు మనం అడిగినా ఎవరు ఇవ్వకూడదు అనుకునే వాళ్ళు అసలు ఎవరు, మనం అడిగినా కూడా ఇవ్వాలనుకునే వాళ్ళు అడగకపోయినా వచ్చి వచ్చేస్తారు, అసలు అడగకూడదు. అదేలే చూద్దాం, అప్పటి వరకు చూస్తా వస్తారులే, పాత వాళ్ళు ఉన్నారుగా కొంతమంది, వాళ్ళు వస్తారులే. కానీ ఆడ పద్దాకా బతిమాలుకోవటం ఏంటి, లైక్ లైక్ అని చెప్పి ఇస్తే ఇచ్చారు, లేకపోతే నాకు వాచ్ అవర్ కలుస్తుంది అంతే. వాళ్ళకి మనం అడిగినా ఇవ్వద్దు అనుకున్న వాళ్ళు ఇవ్వరు, అందుకని వాళ్ళు ఇవ్వట్లేదు. వాళ్ళు మామూలు కనీసం మెసేజే పెట్టట్లేదు వాళ్ళు తెలుస్తారని చెప్పి. అలాంటప్పుడు వాళ్ళని ఎందుకు అడగటం? గోంగూర తొక్కు ఉంటే ఉంటారు, పోతే పోతారు. అలా పలకరించడం కూడా దండగే అసలు నన్ను అడిగితే. వచ్చిన వాళ్ళు ఉండాలనుకుంటే వాళ్ళు మెసేజ్ పెడతారు, హాయ్ అని పెడతారు వాళ్ళు. అలా పెట్టలేదంటే ఇక వాళ్ళు మామూలుగా కామ్గా చూస్తారు అంతే. మరి ట్యాబ్లెట్లు వేసుకుందా నాని లలిత ఏమన్నా? లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా కామెంట్ పెడితేనే, కానీ పలకరిస్తే నేను వాళ్ళకి గుడ్ ఈవినింగ్ చెప్తా. అది మనం చెప్పినా వాళ్ళు మర్యాద కోసం కూడా హాయ్ అని కూడా అన్నప్పుడు ఎందుకు వాళ్ళని పలకరిస్తున్న వాళ్ళు కావాలని ఊరికనే కాముగా చూస్తూ ఉంటే. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నిన్నైతే పదే ఉన్నాయి నిన్న. నేను మరి నువ్వు కృష్ణవేణి ఉండి ఉంటారు, ఇద్దరే ఉన్నారు. అవును. Hello, good evening everybody. ఎవరో ఒక లైక్ ఇచ్చారు, thank you very much. కానీ నాకు అక్కడ నాలుగే కనిపిస్తున్నాయి. లలిత ట్యాబ్లెట్లు వేసుకుందా నాని మరి? గుడ్ ఈవినింగ్ అండి, good evening, good evening, good evening. ఇప్పుడు ఒకటి యాడ్ అయింది, ఇదైంది. గుడ్ ఈవినింగ్ అండి. కామెంట్ చేయండి ఎవరో లైవ్లో ఉన్న వాళ్ళు, ఎవరో తెలుస్తుంది. హాయ్ చెప్పండి.
హాయ్ అండి పిఎంఆర్ గారు, మీరు వస్తేనే దీనికి దీనికి కళ లైవ్కి. మీరేనా లైక్ ఇచ్చారు ఇప్పుడు? బిఎంఆర్ గారు లైక్ ఇచ్చింది మీరేనా ఇప్పుడు? ఐదోది ఇచ్చారు మీరు. నేను కొంచెం ముందు పెట్టాను ఇవాళ, పావు తక్కువ ఎనిమిదింటికే పెట్టాను, త్వరగా పెట్టేసేద్దామని. వాచింగ్ మారుతూ ఉంటుందా? మీరు కాదండి, సరే ఇప్పుడు ఇచ్చింది మీరేనా? వాచింగ్ మారుతూ ఉంటుంది. ఏం కూర నాని? ఓ లైకులు చాలా వస్తున్నాయి కానీ అక్కడ పెరగట్లేదు ఎందుకనో మరి. బిఎంఆర్ గారు ఇప్పుడు ఇచ్చారు కదా మీరు ఒకటి, చాలా వస్తున్నాయి కానీ అక్కడేం ఆరే వస్తున్నాయి ఏంటండి, ఆరే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇచ్చారు మీరు. అవును, భోంచేసి వచ్చారా సార్? ఏడు ఏడున్నరకు అయిపోద్దిగా మీకు టైం, టైం కరెక్ట్గా ఏడున్నరకు తినేస్తారు కదా. మీకు ఏడు కనిపిస్తాయి, నాకు ఆరే కనిపిస్తాయిలేండి. నేను తిన్నా, మీరు తిన్నారు, నేను తినలేదు. నేను అయిన తర్వాత పదింటికి తిందామని ఈరోజు తినలా, తినలేదండి నేను, తినలేదు. అంటే నేను ఈవినింగు ఒక రెండు బనానాలు తిన్నా ఆకలి అవుతుంటే, ఇంకందుకని ఇప్పుడు వద్దనుకొని ఆగా. త్వరగా పెట్టాగా ఇవాళ, కొంచెం త్వరగానే ముగిచ్చేద్దాంలే అని చెప్పని ఇంకా తినలేదు. ఆ లైకులు కింద నుంచి చాలా అవి బబుల్స్ లాంటివి వస్తున్నాయండి, కానీ అక్కడేం పెరగట్లేదు మరి. నాకు ఆరు కనిపిస్తున్నాయి, మీరు ఏడు అంటున్నారు. కింద నుంచి బబుల్స్ తెగ వస్తున్నాయి మరి. సూపర్ అని, హార్ట్ సింబలు అవి చాలా వస్తున్నాయి. ఉన్నది నలుగురే మరి. నవ్వేయి మా పెద్ద బాబు ఉండి ఉంటాడు, కృష్ణవేణి, మీరు నలుగురు ఉన్నారు. నువ్వు ఇచ్చే ఎన్ని ఇచ్చినా ఒకటే కదరా వచ్చేది కృష్ణవేణి, ఒక్కటేగా ఏడవుతుంది. హనుమాన్ దాస్ బుజ్జి రాముడికి నమస్కారం. ఏమండి హాయ్ అని చెప్పొచ్చు కదండి హనుమాన్ దాస్ గారు. దేవుడు ప్రస్తావన ఎందుకండి ఇక్కడ? హాయ్ అని చెప్పొచ్చుగా, గుడ్ ఈవినింగ్ చెప్పొచ్చుగా. మీ గుడ్ ఈవినింగ్, మీకు నమస్తే, మీ గుడ్ మార్నింగ్ హనుమాన్ దాస్ గారు. ఎంత భక్తి ఉంటే మాత్రం కావాలని చెబుతున్నారు, నాకేం కోపం రాదు. సరేలే, వచ్చారు ఒక లైక్ ఇవ్వండి హనుమాన్ దాస్ గారు. రాముడు భక్తుడు కదా, హనుమాన్ అంటే రాముడు భక్తుడే కదా మరి. నమస్కారం పెట్టడంలో తప్పులేదులే మీరు. Thank you very much. ఎక్కడి నుంచి సార్ హనుమాన్ గారు, ఎక్కడి నుంచి? మాకు ఇక్కడ హనుమాన్ జంక్షన్ ఉంది. బుజ్జి ఒక కాల్ వస్తుంది, కట్ చేస్తాను. ఎక్కడి నుంచి హనుమాన్ గారు?